మన ముందు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి వారికి సొసైటీ తరఫున ఈ సొసైటీలో రైతులు ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ ఆ సొసైటీ తరఫున ఏ లోన్లు వచ్చినా, ఏ సబ్సిడీ, పురుగు మందులు, ఎరువులు అన్నీ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా రైతులకు సకాలంలో అందించి వాళ్ళు పంట పండించే విధంగా సహాయ సహకారాలు వాళ్ళకు అందియాలని ఆయనకు నేను అందరి తరఫున మనవి చేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సంవత్సర కాలం పూర్తి చేసుకుంది. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎర్రగొండపాలెంలో మన నాయకుడు ఎరిక్షన్ బాబు గారు పరిపాలన జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సర కాల పరి పరిపాలనలో మన నాయకుడు ఎరిక్షన్ బాబు గారు ఎంత అభివృద్ధి చేశాడో మ్యాక్సిమం అందరికీ తెలుసు. మన నియోజకవర్గంలో తొంభై ఆరు పంచాయతీలు ఉన్నాయి. ఈ తొంభై ఆరు పంచాయతీల్లో ప్రతి పంచాయతీలో కూడా ఎక్కడా బురద అనేది తగలకూడదనే ఉద్దేశంతో దగ్గర దగ్గర నూట అరవై నూట డెబ్బై కోట్లతోటి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన నాయకుడు ఎరిక్షన్ బాబు గారిని సభాముఖంగా మనవి చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, కానీ మనం ఎమ్మెల్యే గెలవలేదు. మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో మీ అందరికీ కూడా తెలుసు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ గవర్నమెంటు, వైఎస్ఆర్ ఎమ్మెల్యే మనం గెలవలేదు. మరి ఈ ఐదేళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కింద నుంచి వార్డు నెంబర్ కాంచి ముఖ్యమంత్రి దాకా వాళ్ళే ఉన్నారు. మంత్రి ఉన్నాడు, ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఎక్కడన్నా ఒక తట్ట మట్టి పోసిన దాఖలాలు ఉన్నాయని మీ అందరినీ కూడా అడుగుతా ఉన్నాం. వాళ్ళు ఒకటే చెప్పటం, ఆకాశంలో మేడలు కట్టి మనల్ని మోసం చేసి గెలవటం తప్ప వాళ్ళకి ఇంకా అభివృద్ధి అనేది వాళ్ళకి తెలియదని సభాముఖంగా చెప్తా ఉన్నాం. మరి అదే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కింద నుంచి పై దాకా వాళ్ళు పరిపాలన చేశారు. మరి ఇక్కడ మంత్రి కూడా ఉన్నాడు. మనం ఈరోజు ఎమ్మెల్యేగా ఓడిపోయాం.
మనం ఎంత అభివృద్ధి చేశాం, వాళ్ళు ఎమ్మెల్యే, మంత్రులు, ఎంపీలు అందరుండి వాళ్ళెంత అభివృద్ధి చేశారో సమాముఖంగా మేము అందరూ కూడా కోరుతా ఉన్నాం. వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఒకటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీ పరిపాలనలో ఎంత జరిగిందో, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై దాకా మా పరిపాలనలో మా నాయకుడు ఎరిక్షన్ బాబు గారి ఆధ్వర్యంలో ఎన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాము అనేది కూడా మేము సమాముఖంగా చెప్తా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎర్రగొండపాలెంలో మీకు ఒక నాయకుడి విగ్రహం ఉంది, మాకు కూడా ఒక నాయకుడి విగ్రహం ఉంది, ఎన్టీఆర్ గారి విగ్రహం. మీకు దమ్ము ఉంటే అక్కడికి రండి, మేము మా నాయకుడితో అవసరం లేదు, మేమే వస్తాం. మీరు మేము మీ ఎంత అభివృద్ధి ఉందో మాదెంత అభివృద్ధి ఉందో తెలుసుకుందాం తప్ప నువ్వేమన్నా హైదరాబాద్లో కూర్చొని, మీడియాలో కూర్చొని, డిబేట్లో కూర్చొని మీరు ఇక్కడికి రాండి తెలుసుకుందామంటే అది కుదరదు. నీకు దమ్ముంటే ఎర్రగొండపాలెం ఉంది, మనం ఇక్కడ పోటీ చేసావు, నువ్వు ఎమ్మెల్యే గెలిచావు, కానీ మాకు టైం బాగలేక కొద్ది మెజార్టీతో మేము ఓడిపోవడం జరిగింది. మీకు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎంత అభివృద్ధి చేశారో మేము ఎంత అభివృద్ధి చేశామో సంవత్సరంలో మనం అక్కడ ఎన్టీఆర్ విగ్రహమా లేకుంటే మీ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర కూర్చొని మనము చర్చ చేసుకుందాం రావాలని సమాముఖంగా మీ అందరి తరపున మేము సవాల్ ఇస్తున్నాం. మీరు రెండోసారి ఎక్కడ పెడితే అక్కడ చంద్రబాబు మోసము, లేకుంటే తెలుగుదేశం వాళ్ళు మోసము, తెలుగుదేశం వాళ్ళు సారాయి అమ్ముకుంటున్నారు, బియ్యం అమ్ముకుంటున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు, ఇవన్నీ చెప్తే నమ్మే పరిస్థితిలో జనాలు లేరు. మేము ఒకటే చెబుతున్నాం, మా నాయకుడు నిజాయితీ నేర్పాడు, మా నాయకుడు అవినీతి లేకుండా సమాజాన్ని ప్రేమించమని చెప్పాడు, మా నాయకుడు అభివృద్ధి ఒక్కటే చూస్తా ఉన్నాడు, జనాలకు ఏది అవసరం ఉంటే అది చేసి పెడతా ఉన్నాడు తప్ప రెండోది లేదు. మీరు మీ ఐదేళ్ల పరిపాలనలో కనీసం ఇక్కడ భూ కబ్జాలు, భూ కబ్జాలలో మర్డర్లు ఎన్నో జరిగినాయి, మీ అందరికీ తెలుసు. అక్కడ అప్పుడు ఉన్న మంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు, కానీ ఇక్కడ ఉంటే ఏ సమస్యలు వస్తాయని ఆయన కొండేపు దాకా పారిపోయాడు. మరి ఇక్కడ ఉంటే జనాలు అడుగుతారని నీ కూడా అదే పరిస్థితి వస్తుంది. కావాలంటే నువ్వు హైదరాబాద్లో కాదు ఎర్రగొండపాలెం నడి రోడ్లో కూర్చున్నాం, మీకు దమ్ముంటే మీరు రాండి, మా నాయకుడితో పని లేదు, మేము వస్తాం, మీరు మేము మీ అభివృద్ధి ఏదో మా అభివృద్ధి ఏదో చర్చించుకుందాం. విలేకరుల ముందు అందరం కూడా అన్ని విధాలుగా చర్చించి ఎవరికి ఏం పని చేసారనే జనాలు వాళ్ళే అర్థం చేసుకుంటారని సమాముఖంగా మనం చేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.